నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హాయ్ ఫ్రెండ్స్, మనం mahabharatam గురించి ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఇది మూడవ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మనము గురు శిష్యుల యొక్క అనుబంధం ఏ విధంగా ఉండేదో మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. పూర్వకాలంలో గురుకులాలు ఉండేవి. ఆ గురుకులాలకు ఎన్నో ఎకరాల పొలాలు ఉండేవి. ఎంతోమంది శిష్యులు ఉండేవాళ్ళు. ఈ క్షత్రియులు, బ్రాహ్మణులు, ఇంకా అనేక మంది శిష్యులు అక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. గురువుగారిని అన్ని విధాలుగా సేవించి సేవించి గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది మాత్రమే వాళ్ళు ఆ యొక్క వేదాధ్యయనం కానివ్వండి, ధనుర్విద్య కానివ్వండి, ఇంకా అనేక విద్యలు, ఎందుకంటే చాలా విద్యలు అభివృద్ధి చెందాయి అప్పటికే. అలాంటి విద్యలన్నీ వాళ్ళు నేర్చుకోవటానికి వాళ్ళు గురువుని ఎంతో సేవలు చేసేవాళ్ళు. గురువుని, గురువు పత్నిని మాట జవదాటకుండా సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. మనం ఇంత క్రితం మన అయోధధమ్యుడి శిష్యుణ్ణి వేదుడు అనేటటువంటి ఒక శిష్యుడి గురించి చెప్పుకున్నాం. ఆ వేదుడు బ్రహ్మచర్యాశ్రమాన్ని వదిలి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత తన శిష్యుల్ని ఎంతో చక్కగా చూసుకోవటం మొదలుపెట్టాడు. అయితే ఒకప్పుడు ఈ జనమేజయుడు, ఈ పౌష్యుడు అనేటటువంటి రాజులిద్దరూ కూడా వేదుణ్ణి పురోహితుడిగా ఎన్నుకున్నారు. ఆ పురోహిత కార్యాల కోసం అతడు బయటికి వెళ్ళేటప్పుడు ఈ గృహ కార్యాల కోసం ఈ ఉత్తంకుడికి నియోగించాడు. ఉత్తంకుడు అనేటటువంటి ఒక గొప్ప శిష్యుడు ఉండేవాడు వేదుడికి. అయితే ఈ ఉత్తంకుడు ఎంతో అంకిత భావంతో గురువు ఆశ్రమం యొక్క సేవలు చేస్తూ ఉండేవాడు. ఉత్తంకుడి ధర్మదీక్ష, సదాచార పరిపాలనని ప్రశంసించటం అందరూ చేస్తూ ఉన్నారు. వేదుడు ఉత్తంకుడిని పిలిచి, నాయన, నీ ధర్మదీక్షకు సంతోషించాను. నువ్వు నాకు చాలా సేవ చేశావు. నీకు శుభమవుతుంది. ఇంకా నువ్వు వెళ్ళవచ్చు అని ఆజ్ఞ ఇచ్చాడు. ఉత్తంకుడు అడిగాడు, స్వామి, మీకు గురుదక్షిణగా ఏమి తెచ్చివ్వమంటారు అని. గురువు అన్నాడు, నాకైతే ఏమీ అవసరం లేదు, నువ్వు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, నేమి పర్వాలేదు, వెళ్ళిపోమ్మన్నాడు. లేదు, నేను ఖచ్చితంగా మీకు ఏదో ఒక గురుదక్షిణ సమర్పించుకోవాల్సిందే అన్నాడు. అయితే గురుపత్నిని అడుగు అంటే గురుపత్నిని అడిగి ఆమె ఏం కావాలంటే అది చెయ్యమన్నాడు. ఆమె చెప్పింది, పౌష్య మహారాజు భార్య ధరించేటటువంటి చెవి కుండలాలు తీసుకురా, ఈ రోజు నుంచి నాలుగవ రోజున వాటిని ధరించి నేను బ్రాహ్మణులకు భోజనం వడ్డించాలనుకుంటున్నాను అని చెప్పింది. ఉత్తంకుడు అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ ఉంటే దారిలో వృషభం ఎక్కి వస్తున్న ఒక దివ్య పురుషుడు కనిపించాడు.
వృషభం అంటే ఎద్దు. ఆ దివ్య పురుషుడు ఉత్తంకుణ్ణి పిలిచి వృషభ గోమయాన్ని తినమని చెప్పాడు. వృషభ గోమయము అంటే పేడ. అతడు దివ్య పురుషుడేంటి, మరి ఈ పేడను తినమని చెప్పటం ఏంటి అంటే వాళ్ళ యొక్క పరీక్షించే విధానం అలా ఉంటుంది. ఎదుటివాడు యోగ్యుడా కాదా అని పరీక్షించటం కోసం, నా మాట వింటాడా లేదా, నా పట్ల సరి అయిన భక్తి ఉందా లేదా తెలుసుకోవటం కోసం, తద్వారా అతనికి కొన్ని అర్హతల్ని ఇవ్వటం కోసం, కొన్ని విద్యలు నేర్పించటం కోసం ఈ యొక్క దివ్య పురుషులు కానివ్వండి, గురువులు కానివ్వండి, ఈ విధంగా పరీక్షలు పెట్టేవాళ్లే. అయితే ఉత్తంకుడు తినను అని చెప్పాడు. తర్వాత అతను బలవంతం చేశాడు. ఆ ఎద్దు పంచితాన్ని, పంచితాన్ని అంటే మూత్రం, గోమయాన్ని అంటే పేడ తిని వెళ్ళు, నీ పని పూర్తి అవుతుంది అని చెప్పాడు. గురుపత్ని యొక్క ఆకాంక్షను పూర్తి చేయాలి, ఆ యొక్క బాధ్యత తన మీద ఉంది. కాబట్టి ఈ దివ్య పురుషుడు చెప్పినటువంటి విధంగానే ఆ యొక్క ఎద్దు మూత్రాన్ని, ఆ పేడను తిని బయలుదేరాడు. పౌష్యుడు అంటే ఆయన మహారాజు. ఆయన దగ్గరికి వెళ్ళి తాను వచ్చిన పని చెప్పాడు. ఆయనేమన్నాడంటే, రాణిగారు అంతఃపురంలో ఉంటారు, నువ్వు వెళ్ళి ఆమెను అడుగు అని చెప్పారు. ఈ ఉత్తంకుడు అంతఃపురంలోకి వెళితే ఎక్కడా కూడా ఆమె కనిపించటం లేదు. మళ్ళీ తిరిగి వచ్చి రాజును అడిగాడు, అయ్యా కనిపించట్లేదు, రాణిగారు ఎక్కడున్నారు అని. అప్పుడు రాజు చెప్పాడు, నా భార్య పరమ పతివ్రత, ఆమె అశుచులకి కనపడదు. అంటే నువ్వేదో అశుచి పని చేసొచ్చావు, అందుకే కనపడట్లేదు అనే పద్ధతిలో చెప్పాడు. ఉత్తంకుడికి గుర్తుకొచ్చింది, నేను గోమయాన్ని గో పంచికాన్ని తిన్నాను, తాగాను కదా, అందుకే రాణిగారు కనిపించలేదేమో అనుకొని వెంటనే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని, నోరు కడుక్కొని పూర్వాభిముఖుడే కూర్చొని 3 సార్లు ఆచమించి 2 మార్లు ముఖం తుడుచుకొని ఈసారి అంతఃపురానికి వెళ్ళగానే ఆమె కనపడింది. అప్పుడు అతన్ని యోగ్యుడిగా తలచి ఆమె పౌష్యుని ధర్మపత్ని ఉత్తంకుడికి తన చెవి కుండలాల్ని ఇచ్చింది. ఇస్తూ ఒక మాట చెప్పింది, నాగరాజు అనే తక్షకుడు ఈ కుండలాల కోసం ఆశపడుతున్నాడు. ఈ కుండలాలు ధరిస్తే దివ్యత్వం వస్తుందని వాడికి తెలుసు. నువ్వు జాగ్రత్తగా ఉండు, లేకపోతే వాడు ఎత్తుకుపోతాడు అని చెప్పి హెచ్చరించి మరీ అవి ఇచ్చింది. కుండలాల్ని తీసుకొని బయలుదేరిన ఉత్తంకుడికి దారిలో ఒక నగ్న క్షపణకుడు దృశ్యాదృశ్యంగా తన వెంటండి వస్తున్నట్టుగా తోచింది. ఒకచోట కుండలాలు పెట్టి గట్టున పెట్టి నీటి కోసం మడుగులోకి దిగినప్పుడు వెంటనే ఆ యొక్క క్షపణకుడు అంటే ఒక అపరిచితుడన్నమాట, ఆ కుండలాల్ని తీసుకొని పారిపోయాడు. ఉత్తంకుడు ఇంద్రుడు పంపిన వజ్రాయుధం యొక్క సహాయంతో నాగలోకం వరకు అతన్ని వెంబడించి చివరికి ఆ తక్షకుడి దగ్గర నుంచి ఆ యొక్క కుండలాల్ని తీసుకొని వచ్చి గురుపత్నికి ఇచ్చాడు. అనంతరం గురువు అనుమతి తీసుకొని అతడు హస్తినాపురానికి వచ్చాడు. అతనికి తక్షకుడి మీద పట్టరాని కోపం కలిగింది. ఎందుకంటే తన దారేదో తాను ఎంతో కష్టపడి ఆ కుండలాల్ని తెస్తూ ఉంటే ఈ తక్షకుడు వాటిని తస్కరించి ఎక్కడెక్కడో తనల్ని తిప్పి ఎన్నో బాధలకు గురి చేసి చివరికి నాగలోకానికి కూడా వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి ఆ ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి అక్కడ ఎంతో కష్టపడి ఇన్ని కష్టాలకు తనని గురి చేసినటువంటి ఆ యొక్క తక్షకుడి మీద విపరీతమైన కోపంతో ఉన్నాడు ఈ యొక్క ఉత్తంకుడు. ఏ విధంగా అయినా సరే ఆ తక్షకుణ్ణి దెబ్బతీయాలి, వాడు లేకుండా చెయ్యాలి అనేటటువంటి పూర్తి క్రోధంతో ఉన్నాడు. నిజానికి వేద వేదాంగ పారంగతులకి కోపం అనేది సరైంది కాదు. కానీ ఎదుటివాడు చేసింది క్షమించరాని నేరమైనప్పుడు, క్షమించరాని పాపమైనప్పుడు వీళ్ళు కూడా వీళ్ళ యొక్క తపశ్శక్తినో లేదా ఇంకో ప్రయత్నమో చేసి వాళ్ళని శిక్షించాలనుకుంటారు. అది ధర్మబద్ధంగానే ఉంటుంది. ఆ విధంగా తక్షకుడు చేసినటువంటి అపరాధానికి ఉత్తంకుడు వెళ్ళేసి జనమేజయ మహారాజుతో చెప్పాడు. అప్పటికి జనమేజయుడు తక్షశిలను జయించి తిరిగి వచ్చాడు. ఉత్తంకుడు అతనితో, రాజా, తక్షకుడు నీ తండ్రిని కాటువేశాడు, దానికి నువ్వు ప్రతీకారం తీర్చుకో. కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు నీ తండ్రిని రక్షించటానికి వస్తుంటే తక్షకుడు అతన్ని వెనక్కి తిప్పి పంపించేశాడు. నువ్వు ఇప్పుడు సర్పయాగం చేసి ఆ హోమాగ్నిలో పాపాత్ముడైన ఆ తక్షకుణ్ణి భస్మం చెయ్యి. ఆ దురాత్ముడు నా పట్ల కూడా పెద్ద అపచారమే చేశాడు. నువ్వు సర్పయాగం చేస్తే నీ తండ్రి మృత్యువుకు ప్రతీకారం తీర్చుకున్నట్టవుద్ది, నాకు కూడా సంతోషం కలుగుతుంది అని పరిపరి విధాలుగా ఆ జనమేజయ మహారాజుని రెచ్చగొట్టాడు. ఇక ఈ జనమేజయుడెవరు అంటే పరీక్షితుడి కుమారుడు. పరీక్షితుడెవరు? అభిమన్యుడి కుమారుడు. ఆ విధంగా పాండవులు వెళ్ళిపోయిన తర్వాత ఉన్నటువంటి కథ అన్నమాట. తర్వాత రాబోయే కాలంలో మహాభారతంలోని పాండవుల వృత్తాంతాలన్నీ మనకి వస్తాయి. ఇక నాగులు ఎట్లా పుట్టారు, నాగజాతి ఎలా పుట్టింది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. శౌనకుడు సూతనందనుని ఉగ్రశ్రవ, జనమేజయుడు చేసిన సర్పయాగం బారి నుండి తక్షకుణ్ణి కాపాడిన ఆస్తికుని కథ చెప్పు. నీ కథలు మధురంగా మనోహరంగా ఉన్నాయి. నీ తండ్రితో సమానం నీవు. ఈ విషయంలో అతనిలాగానే నీవు మాకు ఈ కథలు చెప్పు అని అడిగాడు. ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు నైమిశారణ్యంలో, నా తండ్రి నుండి వినిన ఆ కథను నేను మీకు వినిపిస్తాను. సత్యయుగంలో దక్ష ప్రజాపతికి కద్రు వినతలు అనే ఇద్దరు కూతుళ్ళుండేవాళ్ళు. తండ్రి వారికి కశ్యపుడికిచ్చి పెళ్లి చేశాడు. వారితో సంతుష్టుడైన కశ్యపుడు, మీకేది ఇష్టమో అడగండి, వరం ఇస్తాను అన్నాడు. కద్రువ సమాన తేజస్సులైన 1000 మంది నాగుల్ని కొడుకులుగా కావాలని అడిగింది. వినత అంతకంటే అధిక బలవంతులైన ఇద్దరు కొడుకులు కావాలంది. కశ్యపుడు తథాస్తు అన్నాడు. వారిద్దరూ ఆనందించారు. జాగ్రత్తగా గర్భాన్ని రక్షించుకోమని చెప్పి కశ్యపుడు అడవికి వెళ్ళిపోయాడు తపోవనానికి. సమయం కాగానే కద్రువ 1000, వినత 2 అండాలను కన్నారు. దాసీలు వాటన్నిటినీ నులివెచ్చని పాత్రల్లో భద్రపరిచారు.
500 సంవత్సరాలు పూర్తి అయ్యాక కద్రువ యొక్క అండాల నుండి 1000 మంది పుత్రులు వెలువడ్డారు. కానీ వినత అండాలు అట్లాగే ఉన్నాయి. సిగ్గుతో మాత్సర్యంతో వినత వాటిలో ఒకదాన్ని పగలగొట్టింది. అందులో నుండి పైభాగం పూర్తిగా ఏర్పడి కింది భాగం ఇంకా ఏర్పడిన ఒక శిశువు వెలికి వచ్చాడు. ఆ శిశువు క్రోధంతో, అమ్మా, ఏ సవతిని చూసి అసూయతో తొందరపాటుతనంతో ఈ అండాన్ని పగలగొట్టి నన్ను అసంపూర్ణ శరీరుణ్ణి చేశావో ఆ సవతికే 500 ఏళ్లు నువ్వు దాసిగా బతుకు అని శాపం పెట్టాడు. మళ్ళీ అతడే జాలిపడి, ఈ రెండో అండాన్ని పగలగొట్టకుండా ఉంటే బలవంతుడైన కొడుకు పుడతాడు, అతడు నీ దాస్యాన్ని తొలగిస్తాడు. నీకు ఆ కోరిక కనుక ఉంటే ఈ 500 ఏళ్లు ధైర్యాన్ని చిక్కబట్టుకొని ప్రతీక్షించు, అంటే వెయిట్ చేయమని చెప్పాడు. అతడు సూర్యుడికి సారథి అయ్యాడు. అతని పేరు అనూరుడు, అరుణుడుగా ప్రసిద్ధి చెందాడు. సూర్యుడి యొక్క రథాన్ని మనం గమనిస్తే అందులో అనూరుడు అనేవాడు సారథిగా ఉంటాడు. అతనికి కాళ్ళు ఉండవు, నడుము కింది భాగం ఉండదు. ఒకసారి కద్రు వినతలు ఇద్దరూ కలిసి విహరిస్తూ ఉంటే వారికి ఒక దివ్యాశ్వం కనిపించింది. ఆ అమృత మథన సమయంలో పుట్టినటువంటి శ్రేష్టమైన, బలిష్టమైన, సుందరమైన, దివ్యమైన ఉచ్ఛైశ్రవం అనే గుర్రం, దానిని చూసి వాళ్ళిద్దరూ వర్ణించి చెప్పుకోసాగారు. అలా చెబుతూ ఉండగా శౌనకుడు అడిగాడు, సూతనందన, దేవతలు అమృత మథనాన్ని ఎక్కడ ఎందుకు చేశారు? ఉచ్ఛైశ్రవం ఎలా పుట్టింది అని అడిగాడు. సూతుడది విని అమృతమథ కథను చెప్పటం మొదలుపెట్టాడు. అంటే సాగర మథనం అన్నమాట. ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు కలిసి ఆ యొక్క సాగర మథనం చేశారు. ఆ సాగర మథనం యొక్క వృత్తాంతం మళ్ళీ మనం రాబోయే కాలంలో చెప్పుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.